నెట్వర్క్ ఆసుపత్రులు సమ్మె అయితే విరమించారు. ప్రభుత్వం తీసుకున్న చొరవ అని చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే తాజాగా నెట్వర్క్ ఆసుపత్రులు ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ Hospitals అసోసియేషన్స్ ఆశ ఈ నిర్ణయం అయితే ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఆసుపత్రులు ఎన్టీఆర్ వైద్య సేవలు పునరుద్ధరిస్తామని కూడా చెప్పారు. బకాయిలన్నీ వన్ టైం సెటిల్మెంట్ కింద చెల్లిస్తామని ప్రభుత్వ ప్రతిపాదనకు నెట్వర్క్ ఆసుపత్రులు అంగీకరించాయి. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ సీఈఓ ఇతర అధికారులతో సమావేశమైన నెట్వర్క్ ఆసుపత్రుల ప్రతినిధులు దీనికి సంబంధించి మరోసారి చర్చలు జరిపారు మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో. ముఖ్యమంత్రి Chandrababu దృష్టికి సమస్య తీసుకెళ్లామని, బ్యాంకుల రుణాలతో బకాయిలన్నీ ఒకేసారి చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామని, అంటే అప్పు చేసి మీ రుణాలు మీ బకాయిలు చెల్లిస్తున్నామని చెప్తుంది ప్రభుత్వం. సమ్మె ప్రారంభించాక ప్రభుత్వం రెండు విడతలుగా నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేసిందట. త్వరలో మరో రెండు వందల యాభై కోట్లు కూడా చెల్లిస్తుందట. పెండింగ్ బిల్లుల పరిశీలనలో జాప్యం లేకుండా యాభై మంది వైద్యులను కూడా నియమిస్తారట. ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ దక్కడంతో సమ్మె విరమిస్తున్నట్లు కూడా నెట్వర్క్ ఆసుపత్రుల ప్రతినిధులు చెప్పారు. వాస్తవానికి ఇక నెక్స్ట్ ఏంటి అంటే వీళ్ళకి ఒక మొత్తం మూడు వేల కోట్ల రూపాయలు దాదాపుగా ఒకేసారి విడుదల చేయాలి. అయితే ఇందులో వీళ్ళు అనేది నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఆల్రెడీ విడుదల చేస్తారు. త్వరలో ఇంకో రెండు వందల యాభై కోట్లు విడుదల చేస్తామని చెప్తున్నారు. అంటే దాదాపుగా ఒక వెయ్యి కోట్లను కనుక విడుదలైపోతే ఇంకా రెండు వేల కోట్లు ఉంటాయి. అవి కూడా ఒకే single O T S one time settlement అంటున్నారు కాబట్టి అయిపోతే మెయిన్ ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ సామాన్యులు చాలామంది ఆరోగ్యశ్రీ కార్డు, ఓకే ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ అనివ్వండి, ఆరోగ్యశ్రీ ఏదైనా సరే దాని మీద బతుకుతున్నారు చాలా వరకు. లక్షల లక్షలు పోసి ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళ స్తోమత లేని వాళ్ళు ఈ ఆరోగ్యశ్రీ ద్వారా చాలామంది లబ్ధి పొందుతున్నారు. చాలామంది రోగాల నుంచి నయం అవుతున్నారు. లేదంటే వాళ్ళకి మరణం తప్ప వేరే దారి ఉండదు, చనిపోవడం ఎలా ఒకటే, ఇంకేం ఉండదు. అలాంటి వాళ్ళని ఆదుకుంటున్నాయి ఇవి. అందుకే మనిషికి ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రభుత్వాలు విద్య, వైద్యం ఈ రెండు మాత్రం ఖచ్చితంగా సంక్షేమం రూపంలో వాళ్ళకి ఉచితంగా అందించాల్సి ఉంటుంది. అది ఆరోగ్యశ్రీ రూపంలో అందించినా ఇంకో రూపంలో అందించినా ఏదేమైనా మొత్తానికి ఇప్పుడు బకాయిలు కనుక క్లియర్ చేస్తే మళ్ళీ వీళ్ళ వైద్య సేవలు కొనసాగిస్తారు. కొనసాగిస్తే పేద ప్రజలందరూ హ్యాపీగా మళ్ళీ కార్పొరేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటారు.